Hi everyone, welcome to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంచి క్లాస్ ఏరియా అనమాట, హైఫై ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మనకి పన్నెండు కిలోమీటర్ దూరం వచ్చే నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అందమైన అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, అపార్ట్మెంట్ ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. మంచి క్లాస్ ఏరియా అనమాట అండి. నున్న మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరికి వస్తుంది ఈ అపార్ట్మెంట్ అనేది. సో చూస్తున్నారు కదండి, కింద అంతా కూడా మనకి సెల్లార్ అనమాట. మనకి ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై మూడున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. కేవలం పదహారు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్ ఆఫ్ ఫ్లాట్ మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అప్పుడు మనకి ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్ అని చెప్పారనమాట. సో దాని తర్వాత మనకి మళ్ళీ ఇరవై ఒక లక్షలకి సేల్కి వచ్చింది. మరలా పద్దెనిమిది లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. ఈసారి ఈ రేట్ అనేది బాగా తగ్గించారనమాట. కేవలం పదహారు లక్షల ఇరవై వేలకే సేల్కి అనేది వచ్చిందండి ప్రాపర్టీ. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ప్లాటే అనమాట. కాకపోతే ఇప్పుడు మనకి ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అసలు మిస్ చేసుకోమాకండి. చాలా తక్కువ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల ఇరవై వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది పదిహేడు లక్షలు అవ్వచ్చండి, పద్దెనిమిది దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.